62వ వార్డు సమస్యలపై కౌన్సిల్లో గళం విప్పిన గౌరవ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. జీవీఎంసీ 62వ వార్డులో నెలకొన్న ప్రజా సమస్యలపై మహావిశాఖ నగరపాలక సంస్థ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు శుక్రవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో జరుగుతున్న కౌన్సిల్లో తన గళాన్ని వినిపించారు. ముఖ్యంగా రక్షణ గోడలు, మెట్ల మార్గాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధిలైట్లు, విద్యుత్ స్తంభాలు తదితర సమస్యలపై మాట్లాడి ఆయా సమస్యల పరిష్కారానికి తక్షణమే తగిన చర్యలు చేపట్టాలన్నారు. దీనిపై మేయర్ పీలా శ్రీనివాసరావు సమాధానమిస్తూ సంబంధిత అధికారులతో దర్యాప్తు చేసి ఆపై ఆయా పనుల నిర్మాణాలపై అంచనా విలువ వేసి టెండర్లకు పంపించి త్వరితగతిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారని కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు తెలిపారు. 62వ వార్డు సమస్యలపై కౌన్సిల్లో గళం విప్పిన గౌరవ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. జీవీఎంసీ 62వ వార్డులో నెలకొన్న ప్రజా సమస్యలపై మహావిశాఖ నగరపాలక సంస్థ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు శుక్రవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో జరుగుతున్న కౌన్సిల్లో తన గళాన్ని వినిపించారు. ముఖ్యంగా రక్షణ గోడలు, మెట్ల మార్గాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు.